Singer చిన్మయిపై గచ్చిబౌలి పిఎస్లో కేసు నమోదు చేశారు. దేశాన్ని కించపరుస్తూ వ్యాఖ్యలు చేశారని ఫిర్యాదు చేశారు. చిన్మయిపై ఫిర్యాదు చేశారు హెచ్సియు విద్యార్థి కుమార్ సాగర్. చిన్మయిపై చర్యలు తీసుకోవాలని కోరారు సాగర్.
తెలిసినటువంటి ఎవరికైనా మన అందరికీ ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీస్ వస్తే లేడీ డాక్టర్స్ అస్సలు ఉండకూడదమ్మా. సన్ రైజ్ టు సన్సెట్ మాత్రమే ఎమర్జెన్సీస్ అన్నీ జరగాలి. ఆ తర్వాత evening six P M to six A M only మగాళ్ళు మాత్రమే ఉంటారు, even with lady patients. So మనకి బయట ఏం పని, మనకి ఒంట్లో బాగాలేనప్పుడు కూడా మనము హాస్పిటల్లో ఉండకూడదు. Six A M to six P M మాత్రమే మనం ఉండాలి. ఓకే, ఇదే రూల్ ప్రకారం పిల్లలు కూడా అర్ధరాత్రి పూట పుట్టకూడదు. గైనకాలజిస్ట్ ఉండరు కాబట్టి, ఉండకూడదు కాబట్టి according to these rules sunrise to sunset మాత్రమే పిల్లలు పుట్టాలి. అప్పుడే నర్సెస్ కానీ, గైనకాలజిస్ట్ కానీ, లేడీ డాక్టర్స్ కానీ ఉండాలి. ఓకేనా? జోక్స్ అపార్ట్, సూర్యోదయం ముందు పొద్దున త్రీ థర్టీ ఫోర్కి లేచి పొలాలకి వెళ్ళి అక్కడే the so called bathroom ఫెసిలిటీని యూజ్ చేసుకోగలము అని వెళ్తున్నటువంటి ఆడవాళ్ళు ఇంకా ఉన్నారు. ఎందుకంటే India still a place where we don't have bathrooms in our villages in so many places. So ఇలాంటి ఒక సిచ్యువేషన్లో కూడా ఆడవాళ్ళు ఎప్పుడు వస్తారు, వాళ్ళని ఎలా మనము you know assault చేయాలి అన్నటువంటి you know mind sets ఉన్న సొసైటీ ఇది. అప్పుడు ఈ రేప్ కల్చర్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి స్పీచ్లు ఇస్తుంటే బేసిక్లీ అమ్మాయిలు ఇలా డ్రెస్ చేసుకోవటం వల్ల, జుట్టు ఇలా ఉంచుకోవటం వల్ల, బొట్టు పెట్ట బొట్టు పెట్టుకోలేదు కాబట్టి, because ఇవన్నీ నేను వేసుకోలేదు కాబట్టి నేను చెప్తున్నా, నో బొట్టు, జుట్టు ఓపెన్ అండ్ షార్ట్ క్లోత్స్ వేసుకుంటున్నారు కాబట్టి all of this sexual assault is happening on women only because of women అన్నది is called rape culture. అయినా నిజంగా ఎటువంటి దుష్కర్మ ఉంటే ఇటువంటి భారతదేశంలో అమ్మాయిలుగా పుట్టడం ఎంత పెద్ద ఒక బ్యాడ్ కర్మ అన్నది ఇప్పుడే you know I'm thinking why should we be born as women women in this stupid country where we're getting advices from people. అమ్మాయిలకి బయట ఏం పని, అమ్మాయిల్ని ఎందుకు చదివించాలి, అమ్మాయిలకి ఎందుకు డౌరీ ఇవ్వకూడదు, ఇటువంటి కాన్సెప్ట్స్ని ఆర్గ్యూ చేస్తున్నటువంటి, డిఫెండ్ చేస్తున్నటువంటి సొసైటీ.
chinmayi sripaadaపై ఫిర్యాదు చేశారు హెచ్సియు విద్యార్థి కుమార్ సాగర్. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
లావణ్య, ఏదైతే singer chinmayi sripaada పైన గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు కావడం జరిగింది. ఆమె పైన చర్యలు తీసుకోవాలని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థి కుమార్ సాగర్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. ఈ స్టార్ singer chinmayi sripaada ఏదైతే భారతదేశం పట్ల మాట్లాడిన అఘోరమైన అనుచితమైన వ్యాఖ్యల్ని ఖండించడం జరిగింది. గచ్చిబౌలి పోస్ట్ పోలీస్ స్టేషన్ లో వారు ఫిర్యాదు కూడా చేశారు. ఈ సీనియర్ నటి అన్నపూర్ణ కి కౌంటర్ గా singer chinmayi sripaada మాట్లాడుతూ మధ్యలో భారతదేశాన్ని స్టూపిడ్ కంట్రీ, చెత్త దేశం అని, భారతదేశంలో పుట్టడం తన కర్మ అంటూ chinmayi ఇన్స్టాగ్రామ్ లో పెట్టడం జరిగింది. అన్నపూర్ణ గారికి ఏమన్నా చెప్పాలనుకుంటే ఆమెకి ఆమె గురించి మాత్రమే చెప్పాలి కానీ భారతదేశాన్ని తక్కువ చేసి మాట్లాడడం సరైన పద్ధతి కాదు. భారతదేశంలో ఉంటూ భారతదేశ సౌకర్యాలు అనుభవిస్తూ ఇక్కడ పుట్టడం కర్మ అనుకోవడం, అలాగే భారతదేశం ఒక చెత్త దేశం అని అనడం చాలా బాధాన్ని కోపాన్ని కలిగించే విషయం అని చెప్పేసి అన్నారు. ఒక భారత పౌరుడిగా మా భారతదేశం పట్ల అఘోరమైన అనుచిత వ్యాఖ్యలను పై చేసిన ఈ స్టార్ singer chinmayi sripaada పైన కేసు నమోదు చేయాలి, దేశద్రోహి కింద కేసు నమోదు చేసి పోలీసులు ఆమెను అరెస్ట్ చేయాలంటూ హెచ్సిఏ విద్యార్థి కుమార్ సాగర్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఫిర్యాదు స్వీకరించిన పోలీసులు ఆమె పైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. లావణ్య,
అయితే కృష్ణ, రెగ్యులర్ గా chinmayi sripaada ఇలా ఆడవాళ్ళ మీద ఏదన్నా ఎవరన్నా బ్యాడ్ కామెంట్స్ చేసినప్పుడు స్పందిస్తూ ఉంటారు ఇన్స్టాగ్రామ్ వేదికగా. సో ఆవిడ మీద ఫస్ట్ టైం కేసు నమోదైనట్లుంది. మేబీ ఆవిడ స్పందించడం జరిగిందా chinmayi?
ప్రస్తుతానికి దీనిపైన ఆమెకు ఆమె దగ్గర నుంచి ఎలాంటి స్పందన లేదు. మహిళను అగౌరవపరిచేలాగా ఎవరైనా మాట్లాడితే వారిపైన మా వారికి కౌంటర్ ఇవ్వడం అనేది సర్వసాధారణం. కానీ ఒక ఏదైతే నటి అన్నపూర్ణ మాట్లాడిన మాటలకు కౌంటర్ గా భారతదేశాన్నే తప్పుపడుతూ ఇక్కడ పుట్టడం ఒక కర్మ, ఇది ఒక చెత్త దేశం అనేది ఆ విధంగా ఒక భారత పౌరురాలుగా ఉంటూ భారతదేశాన్ని కించపరచడం అనేది సరైన పద్ధతి కాదు. ఇప్పటికే దీనిపైన ఏదైతే ఇన్స్టాగ్రామ్ లో పెట్టారో నెటిజన్ల మీద దుమ్మెత్తిపోయడమే కాకుండా కామెంట్ రూపంలో కూడా చాలా మంది నెటిజన్లు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఆమె దేశద్రోహిగా కింద కూడా వాళ్ళందరూ కూడా చిత్రీకరించడం కూడా జరిగింది. సో ఈ క్రమంలోనే ఆమె మాట్లాడిన మాటలకు ఇబ్బంది బాధపడ్డ ఈ ఏదైతే విద్యాసాగర్ విద్యార్థి కుమార్ సాగర్ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. అంతేకాకుండా మిగతా భారతదేశంలో ఉన్న పౌరులంతా కూడా ఆయా పోలీస్ స్టేషన్లో, స్థానిక పోలీస్ స్టేషన్ లో ఈ singer ఎవరైతే chinmayi sripaada ఉందో ఆమె మీద ఫిర్యాదు చేయాలి, పోలీసులు దీని మీద తక్షణమే స్పందించాలి, ఆమె పైన అరెస్ట్ చేసి జైలుకు పంపాలి. లేని పక్షంలో ఖచ్చితంగా అటు పోలీస్ స్టేషన్ల దగ్గర ఆందోళన కాదు, chinmayi sripaada ఇంటి వద్ద ఆందోళన చేస్తాం. భవిష్యత్తులో ఆమె బయట తిరగాలంటేనే భయపడే విధంగా అవసరమైతే ఆమె పైన దాడులు కూడా తెగపడతామన్నట్టుగా విద్యార్థి సంఘాలంతా కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. Lavanya.
Right, thank you Krishna.